తొంభై తొమ్మిది రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన పిడుగురాళ్లలో ఆగస్ట్ ఏడున ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, Piduguralla.
ఇవాళ వీడియోలో తమిళనాడు స్పెషల్ అయినటువంటి మన బ్రెడ్ వెజ్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేసేయండి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది కదండి, ఇప్పుడు మనం బ్రెడ్ క్యూబ్స్ అన్నింటినీ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఆయిల్లో వేగుతున్నప్పుడే నేను మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ వేసినటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ పెరుగులోని మంచిగా బాయిల్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఈ రైస్ని మనం దీంట్లోకి వేసేసుకుందాం. మన తమిళనాడు స్పెషల్ అయినటువంటి బ్రెడ్ వెజ్ పలావ్ రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాళ వీడియోలో తమిళనాడు స్పెషల్ అయినటువంటి మన బ్రెడ్ వెజ్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేసేయండి. వెజిటేబుల్ బ్రెడ్ పులావ్కి కావాల్సిన పదార్థాలు: కట్ చేసుకున్నటువంటి బ్రెడ్, పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కల్ని ఇలాగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఒకటిన్నర క్యారెట్ అనేది యూజ్ చేశాను. అలాగే రెండు ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకున్నాను. అలాగే రెండు టమాటాలు పొడుగ్గా కట్ చేసుకున్నాను. గ్రీన్ బఠానీ అరకప్పు, జీడిపప్పు అరకప్పు, బిర్యానీ మసాలా సామాన్లు, బిర్యానీ ఆకు ఆరు నుంచి ఏడు, ఒకటిన్నర స్పూను షాజీరా, పది నుంచి పన్నెండు లవంగాలు, ఒక స్పూను రాతి పువ్వు, ఎనిమిది నుంచి తొమ్మిది వరకు యాలకులు, సొంపు ఒక స్పూను, చిన్న ముక్కలు జాపత్రి, అలాగే రెండు మరాఠీ మొగ్గ, రెండు నల్ల యాలకులు, పుదీనా, కొత్తిమీర, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇక్కడ బాస్మతి రైస్ చేయడానికి కిలో రైస్ అనేది తీసుకున్నానండి. కేజీ రైస్ అంటే ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల రైస్ అనేది తీసుకుని నాలుగు సార్లు శుభ్రంగా కడిగి వాటర్లో నానబెట్టుకోవాలి. పులావ్ ఎలా తయారు చేయాలో చూసేయండి. ముందుగా చిన్న కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. బ్రెడ్ వేయించుకోవడానికి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని బ్రెడ్ అనేది వేయించుకోవాలి. ఇది తమిళనాడులో ఎక్కువగా పెళ్ళిళ్ళలో పెట్టేటువంటి భోజనాల్లో మనకి ఈ పులావ్ అన్నది ఎక్కువగా చేస్తూ ఉంటారు. అక్కడ చాలా ఫేమస్ అండి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది కదండి, ఇప్పుడు మనం బ్రెడ్ క్యూబ్స్ అన్నింటినీ వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా మంచిగా golden brown colour, dark golden brown colour వచ్చేంత వరకు వేయించాలి. ఇక్కడ నేను వన్ కిలో పులావ్ చేస్తున్నాను కాబట్టి ఒక బ్రెడ్ ప్యాకెట్ అంటే స్మాల్ బ్రెడ్ ప్యాకెట్ అంతా కూడా క్యూబ్స్ కింద వేయించుకున్నాను. అదే మీరు కొంచెం తక్కువ అంటే ఒక అర కిలో లేకపోతే పావు కిలో రైస్ పెట్టుకున్నారనుకోండి, రెండు లేదంటే మూడు బ్రెడ్ స్లైసెస్ ఇలా కట్ చేసుకుని ఫ్రై చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. బ్రెడ్ పులావ్ చేసుకోవడానికి ఇక్కడ నేను మందపాటి గిన్నె పెట్టుకున్నానండి, అల్యూమినియం గిన్నె.
దాంట్లోకి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక బిర్యానీ మసాలా సామాన్లన్నీ వేసేసుకుందాం. ఇక్కడ పలావాకు, అలాగే లవంగాలు, రాతి పువ్వు, షాజీరా, రెండు నల్ల యాలకులు, రెండు మరాఠీ మొగ్గలు, జాపత్రి మూడు ముక్కలు, ఒక చిన్న స్పూన్ సోంపు, అలాగే యాలకులు. బిర్యానీ సామాన్లన్నీ వేసుకుని ఆయిల్లో ఇలా వేయిస్తే ఈ మసాలా సామాన్ల ఫ్లేవర్ అని కొంచెం వేగి మంచి వాసన వస్తుందండి. ఈ పలావ్కి ఖచ్చితంగా సోంపు అన్నది వాడతారండి. మసాలా సామాన్లు కొంచెం వేగినాక ఉల్లిపాయలు అన్నది వేస్తున్నాను. ఉల్లిపాయలు ఆయిల్లో వేగుతున్నప్పుడే నేను మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసిన ఒక నాలుగైదు నిమిషాలకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు కూడా ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడ బాగా కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు ఇదే టైంలో పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి క్యారెట్, అలాగే బంగాళదుంపలు, అలాగే పచ్చిమిర్చి, గ్రీన్ బఠానీ వేసుకుని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత చక్కగా బాయిల్ అయ్యి మగ్గాలన్నమాట. చూడండి, ఇక్కడ మనం వేసినటువంటి బంగాళదుంపలు అలాగే బఠానీ, క్యారెట్ కూడా చక్కగా కలర్ మారినాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే కాయగూరలు బాగా వేగిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు అనేది వేసుకోవాలండి. లేదు అంటే కనుక టమాటా పులుపు ఉంటుంది కదా, ముందు వేసుకున్న కాయగూరలు త్వరగా మగ్గవు. అవి సగం మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేసుకుంటే చాలా త్వరగా కుక్ అవుతాయి అన్నమాట. అరకప్పు జీడిపప్పును కూడా వేసేసుకోవాలి. కొంచెం పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు అది వేగుతున్నప్పుడే మనం చిటికుడు పసుపు వేసుకోవాలండి. హోమ్ మేడ్ గరం మసాలా. కొంచెం పసుపు అలాగే గరం మసాలా వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఈ గరం మసాలా ధనియాల పౌడర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఇది పెళ్ళిళ్ళ భోజనాల్లో ఇలాగా మాస్టర్స్, వంట మాస్టర్లు చేసే విధంగా చేస్తున్నాను కాబట్టి వాళ్ళు వేసే ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఇక్కడ నేను వేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక స్పూన్ కారం వేసుకోవాలి, ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ వేసినటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ పెరుగులోని మంచిగా బాయిల్ అవ్వాలన్నమాట. ఆ ఫ్లేవర్ అంతా కూడా ఈ వెజిటేబుల్స్కి బాగా పట్టుకోవాలి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లోని చక్కగా కాయగూరలన్నింటినీ మసాలాతో మంచిగా ఉడకనివ్వాలి. దానికోసం ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకుని ఉంచాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని చూద్దామండి. చూడండి, చక్కగా వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో ఇక్కడ నేను కోకోనట్ మిల్క్ అనేది వేస్తున్నానండి. నేను ఈ గ్లాస్తోని రైస్ తీసుకున్నాను కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాసు కోకోనట్ మిల్క్ అనేది వేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీరు కావాలంటే మీకు ఇష్టం ఉంటే కనుక కోకోనట్ మిల్క్ వేసుకుంటే కనుక మరింత రిచ్ ఫ్లేవర్ అనేది వస్తుంది కదా, అందుకోసమని నేను ఇక్కడ కోకోనట్ మిల్క్ ఒక గ్లాస్ అనేది వేసాను. ఇప్పుడు ఈ కోకోనట్ మిల్క్ కూడా ఈ వెజిటేబుల్స్లో చక్కగాని మిక్స్ అవ్వాలి. మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇక్కడ నేను నాలుగు గ్లాసులు బియ్యం అనేది తీసుకున్నాను. నాలుగు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు కోకోనట్ మిల్క్ వేసాను కదా, అంటే నాలుగు గ్లాసుల బియ్యానికి ఎనిమిది గ్లాసులు వాటర్ అనేది వేసుకోవాలి. కానీ నేను ఇక్కడ గంట సేపు బియ్యాన్ని నానబెట్టి ఉంచాను కాబట్టి ఎనిమిది గ్లాసులు వాటర్ కాకుండా రెండు గ్లాసులు వాటర్ తగ్గించి ఆరు గ్లాసుల వాటర్ అనేది వేస్తున్నాను. ఆరు గ్లాసుల వాటర్కి ఒక గ్లాసు మనకి కోకోనట్ మిల్క్ వేసుకున్నాం కదా, మిగిలిన ఐదు గ్లాసుల వాటర్ ఇక్కడ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకొని, ఎప్పుడైనా పులావులు చేసినప్పుడు అలాగే బిర్యానీస్ చేసినప్పుడు మీరు రాళ్ళుప్పు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాళ్ళుప్పు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ రాళ్ళుప్పు అన్నది వేస్తున్నాను. నార్మల్ సాల్ట్ కంటే రాళ్ళుప్పు వేసుకుంటే బిర్యానీ అయినా పులావ్ అయినా దాని టేస్ట్ చక్కగా మరింత బాగుంటుంది. రాళ్ళుప్పు వేసుకుని ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. ఎసరు చక్కగా బాగా మరగాలన్నమాట. బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం రైస్ అనేది వేసుకోవాలి. బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు ఇదే టైంలో రైస్ వేసుకుందాం. ఇక్కడ నేను రైస్ మొత్తం వాటర్ అంతా వాడదేవేసి చక్కగా ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని మనం దీంట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ అంతా కూడా చక్కగా వేసేసుకున్నాం కదండి. ఒకసారి కింద నుంచి పైకి అలా జస్ట్ కలుపుకోవాలి. ఎక్కువగా కలిపేద్దండి, రైస్ ముక్క విడిపోతుంది. ఇప్పుడు పైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మళ్ళా కలబెట్టుకోవాలి. మంటని ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి తర్వాత మూత తెరిచి చూసి కలుపుకుని అప్పుడు సిమ్లో పెట్టేసేయాలి. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందామండి. చూడండి, రైస్ అంతా సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయింది కదా, ఇలా దగ్గరికి అవ్వాలి. దీని మీద కొంచెం నెయ్యి వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకుని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు కుక్ అవనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి రెండు నిమిషాలు ఉంచానండి. ఇప్పుడు మనం ఈ వెజ్ బ్రెడ్ పలావ్ని ఒకసారి చూద్దాం. చూడండి, చాలా అంటే చాలా బాగా పొడి పొడిగా ఆడుతూ చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఇదే టైంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి బ్రెడ్స్ని వేసేసేయాలి. ఈ బ్రెడ్స్ కొంచెం మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి హార్డ్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇలా మనం పలావ్లోకి వేయంగానే ఈ వేడికి చక్కగా బ్రెడ్స్ అన్నీ కూడా సాఫ్ట్ అవుతాయి. అంతేనండి, చాలా సింపుల్గా మన తమిళనాడు స్పెషల్ అయినటువంటి బ్రెడ్ వెజ్ పలావ్ రెడీ అయిపోయింది. మీ ఇంట్లో ఇలా ఒకసారి ట్రై చేసుకుని మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. అలాగే మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మన Misan Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.